చిట్టమూరు మండలం మల్లాం గ్రామంలోని శ్రీ వల్లిదేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్రహ్మోత్సవములు 13వ తేదీ నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లాం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 13వ తేదీ సాయంత్రం అంకురార్పణ, 14వ తేదీన ధ్వజారోహణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమై 24వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయ కమిటీ చైర్మన్ కామిరెడ్డి మునిశేఖర్ రెడ్డి తెలిపారు. గురువారం ఆయన ఆలయం వద్ద మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ బ్రహ్మోత్సవాలు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ పర్యవేక్షణలో మరియు మల్లాం గ్రామ మాజీ సర్పంచ్ కామిరెడ్డి సునీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతాయని తెలిపారు. అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 14వ తేదీన ధ్వజారోహణ సందర్భంగా సంతానం లేని వారికి కోడి ముద్దలను ప్రసాదంగా ఇస్తారని చెప్పారు.
3వ తారీఖు నుంచి జరగబో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకి ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి స్వామివారి కృపకి పాత్ర కాగలరని ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా అద్భుతంగా ఈసారి చేయబోతున్నాము. కాబట్టి భక్తులందరూ వచ్చి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తున్నాము. కాబట్టి ఈ బ్రహ్మోత్సవాల్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
గ్రామం చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లా, మల్లాం గ్రామం స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఈ నెల 13వ తేదీ నుంచి అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా రథోత్సవం, అదేవిధంగా కళ్యాణ రాయబారం మరియు అలకల దోపు మొదలై ఏకాంత సేవతో మొదలుంది. కావున భక్తులందరూ స్వామివారిని దర్శించి వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం అన్నిటికీ మాకు సహకరించిన మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
షడాననం కుంకుమరక్తవర్ణం మహామతిం దివ్యమయూరవాహనం రుద్రస్వసూనం తులసైన్యనాథం గుహం సదాశరణం ప్రపద్యే. శరవణభవాయ నమః. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లాం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లి దేవసేనా సమేత స్వయంభు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం భాద్రపద దశమి నుంచి బహుళ సప్తమి దాకా, అనగా సెప్టెంబరు 13వ తారీఖు నుంచి సెప్టెంబర్ 24వ తారీఖు దాకా అత్యంత వైభవోపేతంగా జరుగుడు స్వామివారి ఆజ్ఞైనది. కావున మన బ్రహ్మోత్సవాల భాగంగా 13వ తారీఖు సాయంత్రం 8 గంటల అంకురార్పణ, 14వ తారీఖు ఉదయం ధ్వజారోహణ, సంతానం లేని వారికి కుటుంబ ప్రసాదంగా ఇవ్వబడిన ఆ రోజు. అట్లానే 17వ తారీఖు మధ్యాహ్నం నుంచి ఫలాభిషేకము, నంది సేవతో మళ్ళీ 18వ తారీఖు రథోత్సవము, 20వ తారీఖు రాయబారము, 21వ తారీఖు కళ్యాణ తలంబ్రాలు, 22 వసంతోత్సవము మరియు 23 అలకల దోపుతోటి ఈ యొక్క పూజ బ్రహ్మోత్సవాలు 24తో ఏకాంత సేవతో ముగుస్తాయి. కావున ఇక్కడ స్వామివారు అఖండ దీపాలు అత్యంత వైభవపేతంగా, మహిమాన్వితంగా, శక్తివంతంగా ఉన్నారు. కావున భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కాకోరుచున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.